శ్రావణ మాసం ఆదివారం కావడంతో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయానికి భక్తులు బారులు తీరి బోనాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ దంపతులు, మహిళలు, యువతులు పెద్ద ఎత్తున తమ ఇళ్ల నుంచి డప్పు చప్పుళ్లు, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలతో ఊరేగింపుగా ఆలయ ప్రాంతానికి చేరుకుని భక్తిభావంతో బొడిబియ్యం బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ముత్యాలమ్మ తల్లి నామస్మరణతో భక్తులు ఆలయ ప్రాంతాన్ని మారుమోగించారు.
ఈరోజు ముత్యాలమ్మ తల్లి దగ్గర బోనాలు చాలా ఘనంగా చేయడం జరిగింది. మానుకోట ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, ఆయు ఆరోగ్యాలతో ఉండాలి. పార్టీ కార్యకర్తలు కావచ్చు, పార్టీ శ్రేణులు కావచ్చు, శ్రేయాభిలాషులు కావచ్చు, అభిమానులు కావచ్చు, telangana రాష్ట్ర ప్రజలందరూ సుఖశాంతులతో ఉండి అన్నం పెట్టే రైతులు దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి తల్లి ఎల్లమ్మ తల్లి అలాగే ముత్యాలమ్మ తల్లి కూడా గమనిస్తున్నారు. దయచేసి దయచేసి మంచి చేయకున్నా పర్వాలేదు, కానీ చెడు చూడకూ చెడు చేయకూడదు, చెడు ఆలోచన కూడా రాకూడదు మనిషి అనేవాడికి. కాబట్టి దయచేసి నా శత్రువులు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అందరు బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలి, ఆయు ఆరోగ్యాలతో ఉండాలి, దినదిన అభివృద్ధి చెందాలి. ఆ భగవంతుడు సస్యశ్యామలంగా పొలాలు, పంట పొలాలు అన్నీ వ్యాపారస్తులు అందరూ సుఖశాంతులతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఇవాళ మొక్కు చెల్లించడం జరిగింది.